Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. దేవుడు మనల్ని గడిచిన రాత్రి అంతా కూడా కాపాడి ఈ ఉదయకాలంలో సజీవుల లెక్కలో మనల్ని ఉంచాడు. ఉదయంన లేచిన వెంటనే మనము చేయవలసిన పని దేవునితో సమయం గడపడమే కదా. దేవుని యొక్క కృపావార్తను వినడానికి ఈ సందర్భంలో, ఈ సమయంలో కూడి ఉన్నటువంటి మీకందరికీ కూడా దేవుని నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుడిచ్చినటువంటి కృపావార్త ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను కనుక అతడు లేకపోయెను. దేవుడి కృపావార్తను దీవించునుగాక. దేవుడు సజీవుడైన దేవుడు, అద్భుతకరుడైనటువంటి దేవుడు, ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు. దేవుని యొక్క అద్భుతములు అనేకములు. మరి దేవుడు ఆదామును హవ్వను తన పోలికలో నిర్మించుకున్నాడు, చేసుకున్నాడు, సృష్టించాడు. మరి దేవుడు హను ఆదాముతోనూ హవ్వతోనూ ఎంతో ఆనందంగా గడపాలని కోరుకున్నాడు. దేవుడు ఆదామును ఆ ఏదెను తోటలో ఎందుకు ఉంచాడు అంటే తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచాడు. అదేవిధంగా హవ్వకు కూడా అదే కార్యాన్ని దేవుడు అప్పగించాడు. దేవుడు వారితో ప్రతిరోజు వచ్చి మాట్లాడేవాడు. ఆయన చల్లపూటను వచ్చి వారితో సమయము గడిపేవాడు, వారితో మాట్లాడేవాడు. అయితే వారు దేవుని మాట వినకుండా ఆజ్ఞాతిక్రమం చేశారు. తినకూడదని చెప్పినటువంటి ఫలాలను తిన్నాడు. అయితే ఆ దానివల్ల ఏమైందంటే ఆదాము హవ్వ ప్రతిరోజు దేవునితో నడిచే ఆ గొప్ప అద్భుతమైన అవకాశాన్ని కోల్పోయారు. ఎందుకంటే దేవుడు ఇక వారిని ఏదెను తోటలో ఉంచకూడదని నిర్ణయించుకొని వారిని అక్కడి నుండి పంపివేశాడు. దేవుడు ఎందుకు వారిని పంపివేయడం జరిగిందంటే వారు దేవునికి దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించారు కదా. అందుకే దేవుడు వారి పట్ల కోపగించుకున్నాడు. అయితే ఆయన వారిని ప్రేమించడం మాత్రం మానలేదు. వారు అంతగా దేవునికి అవిధేయత చూపించినప్పటికీ కూడా దేవుడు వారిని క్షమించి వారికి వారి పక్షంగా దేవుని దేవునికి వారు దేవుడు ఒక బలి అర్పించి ఆదాముకును భార్య అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించాడు. ఎంత అద్భుతంగా దేవుడు వాళ్ళను చూసుకున్నాడు కదా! ఎంత ప్రేమగా ఒక తండ్రి తన బిడ్డల పట్ల ఏ విధంగా చేస్తాడో ఆ విధంగా చేశాడు. ఆ తర్వాత వారిని అక్కడి నుంచి వెళ్ళగొట్టాడు. ఆ తర్వాత ఏదెను తోట ఎవరికీ కనిపించలేదు. ఎందుకంటే అక్కడ ఆ తోట ఎవరికీ కనిపించకుండా దేవుడు తూర్పు దిక్కున కెరూబులను ఇంకా అటు ఇటు తిరుగు తిరుగు ఒక ఖడ్గ జ్వాలను నిలువబెట్టాడు. కాబట్టి ఆ ఆ యొక్క తోట ఇంకెవరికి కూడా కనిపించలేదు. ఆ తర్వాత ఆదాము తన సాధారణ సాధారణమైన మానవునిలాగా, అంటే తండ్రితో తనతో తనకు ఒక అనుబంధం ఉన్నప్పుడు అతని జీవితం వేరుగా ఉండేది. ఆ తర్వాత అతడు ఒక మామూలు జీవితమే జీవించాడు. అయితే ఆదాము హవ్వ వారి పిల్లలను కన్నారు కదా. ఆదాము ఎంత ఎంతకాలం బ్రతికాడు అంటే అద్భుతంగా అతడు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు అని వ్రాయబడి ఉంది. అతడు ఆ విధంగా బ్రతికాడు. ఆ తర్వాత అతడు షేతును కన్నాడు. షేతు ఎనోషును కన్నాడు. ఎనోషు కేయినాను కన్నాడు. కేయినా మహలలేలును కన్నాడు. మహలలేలు ఎరెదును కన్నాడు. ఎరెదు హనోకును కన్నాడు. అయితే వారు కనిన ఆ పిల్లలు ఆ తర్వాత ఇంకా చాలామందిని కన్నారు. అయితే కొంతమంది పేర్లు ప్రత్యేకంగా వ్రాయబడ్డాయి. ఈ హనోకు తను బ్రతికి అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కన్నాడు. ఆ తర్వాత దేవుడు దే హనోకు దేవునితో నడుస్తూ ఉండేవాడట. దేవునితో నడుస్తూ ఉండేవాడు. ఆ విధంగా నడుస్తూ నడుస్తూ అంటే దేవునితో ఎంతగా అనుబంధం కలిగి ఉన్నాడు, ఎంతగా చక్కటి సహవాసం కలిగి ఉన్నాడు. ఆదాము హవ్వలు కోల్పోయినటువంటి ఆ పరిస్థితిని హనోకు పొందుకున్నాడు. అంటే అది ఒక ఆ అనుబంధం అనేది పునరుద్ధరించబడింది, రెస్టోర్ అయింది. ఆ విధంగా హనోకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని పొందుకున్నాడు. ఎందువల్ల పొందుకున్నాడు, ఎందుకు ఆ విధంగా పొందుకోగలిగాడు అంటే హనోకు తన ప్రవర్తన వల్ల. హనోకు యొక్క దే ప్రవర్తన, నడవడిక, దేవుణ్ణి ఆరాధించే విధానము, దేవునితో ఎక్కువ సమయం గడిపే విధానము దేవునికి నచ్చింది. దేవుడు అధికంగా హనోకుతో సమయం గడిపేవాడు. హనోకు కూడా ఎంతో ఇష్టపూర్వకంగా దేవునితో నడిచేవాడు. ఆ విధంగా వారిద్దరూ నడుస్తూ ఉన్నారు. అంటే ప్రతిదినము వారు సహవాసం కలిగి ఉన్నారు. ఆ విధంగా సహవాసం కలిగి ఉన్నటువంటి ఆ హనోకు ఒక దినాన దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని వెళ్ళాడంట. అంటే దేవునికి హనోకు అంటే ఎంత ఇష్టమైందో అందుకే అతడు మరణించకుండానే దేవుని చేత కొనిపోబడ్డాడు. అంటే అతడు లే లేడట, ఇంకా అతడు లేడు అన్నారు. బహుశా ఈ ఇంత అంటే ఆహ ఆదాము అప్పటికి ఇంకా బ్రతికే ఉన్నాడట. ఆదాము ఆదాము తొమ్మిది వందల ముప్పై ఏళ్ళు బ్రతికాడు కదా. అంత అంటే ఆదాముకు ఆదాము తన కుమారుని చూశాడు, మనవళ్ళని చూశాడు, ఆ మనవళ్ళ అంటే ముని ముని మనవళ్ళను కూడా చూశాడనమాట. ఆ విధంగా ఆయన హనోకును చూశాడు అని చరిత్రకారులు చెప్తారు. బహుశా మనము ఊహిస్తే ఆదాము ఎంతో సంతోషపడి ఉంటాడు, ఒకవైపు దుఃఖపడి కూడా ఉంటాడేమో కదా. ఎందుకంటే ఆదాము తాను తాను ఆ విధంగా నడవాల్సి ఉండింది. అయితే ఆ అవకాశాన్ని అతడు కోల్పోయాడు. ఎందుకంటే అతడు దేవునికి విరోధంగా నడుచుకున్నాడు. అయితే హనోకు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు. హనోకు దేవునితో నడిచాడు. హనోకు ఎల్లప్పుడూ దేవునితో ఉండేవాడు. ఆ విధంగా అతడు దేవునితో సహవాసాన్ని అనుభవిస్తూ ఆనందిస్తూ ఉంటే దావీదు చూసి ఎంతగానో ఆనందిస్తూ ఉంటాడు. అదేవిధంగా దుఃఖపడి ఉంటాడు, ఎందుకంటే తాను ఆ అవకాశాన్ని కోల్పోయానే అని. అయితే హనోకు యొక్క జీవితాన్ని మనము గమనిస్తే అక్కడ ఎక్కువగా రాయబడలేదు, ఎక్కువ ఏం రాయబడలేదు. అయితే అక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి. హనోకు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. అంటే దేవుని యొక్క ఉద్దేశంలో మనిషి దేవునితో సహవాసం చేయాలి, అలాగే తన నార్మల్ లైఫ్ కూడా తనకి ఉండాలి. మనము కుటుంబంలో మనం అనుకుంటామన్నమాట, ఏమని అంటే దేవుడు దేవునితో గడపాలి, దేవునితో గడపాలి అంటారు. మరి మా ఇంటి మా ఇండ్లు మాకొద్దా, మా కుటుంబం మాకొద్దా, మా జీవితం మాకొద్దా అని అనుకుంటారు కొంతమంది. కానీ అలాగని దేవుడు చెప్పలేదు. దేవుడు తనతో సహవాసం కలిగి ఉండాలని చెప్పాడు, కానీ నీ లైఫ్ నీవు నీకొద్దు అని ఎప్పుడూ చెప్పలేదు ఆయన. అందుకే ఆయన హనోకు తాను దేవునితో సహవాసం చేశాడు. అదేవిధంగా తన కుటుంబ జీవితాన్ని తాను గడిపాడు. అందుకే కదా అతడు కుమారులను కుమార్తెలను కూడా కన్నాడు. అంటే అతని యొక్క మామూలు జీవితం అలాగే ఉండింది. అయితే దేవునితో నిత్యము సహవాసం కలిగి ఉన్నాడు. ఆ గొప్ప జీవిత విధానాన్ని మనం తెలుసుకోవాలి. మనము దేవునితో సంబంధం కలిగి ఉండడం అంటే దేవునితో ఉదయకాలంన లేచిన వెంటనే మనం దేవునితో మాట్లాడాలి, దేవుని వాక్యం చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. అదేవిధంగా దినమంతా కూడా ఆయన యొక్క వాక్యమును మన హృదయంలో ఉంచుకొని నిత్యము దానిని ధ్యానిస్తూ ఉండాలి. అదే కీర్తనాకారుడు కూడా చెప్తూ ఉన్నాడు. ఏమని అంటే, దేవుని వాక్యమును దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించాలి, ఆనందించాలి. అది దేవుడు కోరుకుంటాడు. మనము నామకార్థంగా ఉదయకాలంలో లేచి బైబిల్ చదువుతాం, ఉదయకాలంలో లేచి మరి దేవునితో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తాం. కానీ ఆ వాక్య ధ్యానంలో ఆనందం ఉన్నదా? దేవుని మాటలు విన్నప్పుడు మనకు సంతోషం అనిపిస్తుందా లేదా? మనం ఆనందిస్తున్నామా లేదా? యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందిస్తూ దివారాత్రములు దానిని ధ్యానించాలి. ఆ విధంగా చేయగలగడానికి, అలా చేయాలి అంటే మనకి ఇష్టం పుట్టాలి. ఎప్పుడు ఇష్టం పుడుతుందంటే మనం దేవుణ్ణి ప్రేమిస్తే. మన జీవితంలో మనము మనం తల్లిదండ్రులను ప్రేమిస్తూ ఉంటాం. చిన్నప్పుడు పిల్లలు తన తల్లిని తండ్రిని ఎంతగానో ప్రేమిస్తారు. పిల్లలలో కూడా వాళ్ళకు కూడా కొంతమందికి తండ్రి అంటే చాలా ఇష్టం, కొంతమందికి తల్లి అంటే చాలా ఇష్టం. అలా ఇష్టం ఉన్న వాళ్ళు తల్లితో ఎక్కువ, తల్లి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు తల్లితో ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటారు. తల్లితోనే ఉంటారు, అస్సలు వదిలిపెట్టరు. మరి తండ్రి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎప్పుడు తండ్రితోనే ఉంటారు. తండ్రి బయటకు వెళ్తున్నాడంటే ఏడ్చే వాళ్ళు ఉంటారు. తండ్రితో సమయం గడపలేకపోతే బాధపడే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రేమ మనకు ఉన్నట్లయితే, పిల్లలు తల్లిదండ్రులను ప్రేమించినప్పుడే కదా అలా ఉంటారు. అదేవిధంగా మన జీవితంలో మనం కూడా దేవుణ్ణి ప్రేమిస్తే మనం దేవునితో గడపాలని కోరుకుంటాము. లేకపోతే ఆ కోరిక మనకు ఎలా పుడుతుంది? కాబట్టి మనం తప్పకుండా దేవుణ్ణి ప్రేమించాలి. అందుకే దేవుడు కూడా ఏం ఏమని చెప్తున్నాడంటే, ఇశ్రాయేలు వినుము, నీ దేవుణ్ణి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ బలంతోనూ ప్రేమించవలెను. ఇదే మొదటి ఆజ్ఞ. దేవుడు ఇది ఆజ్ఞగా ఇచ్చాడు. ఎందుకంటే దేవుడు తన తన యొక్క పిల్లలను, అంటే మనందరినీ కూడా దేవుడు ప్రేమగా సృష్టించాడు, ప్రేమతో సృష్టించాడు, ఇష్టముతో సృష్టించాడు, తన సారూప్యంలో సృష్టించాడు. మరి మనము ఆ ఆ యొక్క గొప్ప ఆనందాన్ని, ఆ యొక్క గొప్ప అద్భుతమైనటువంటి జీవితాన్ని పొందుకున్నాం కదా. మరి ఆ విధమైనటువంటి జీవితం మనకి ఎలా వచ్చింది? దేవుని వల్లనే వచ్చింది కదా. దేవుడే మనల్ని సృష్టించాడు కదా. మరి మన తల్లిదండ్రులు కనిపించేవారు, అయితే కనిపించనటువంటి ఆ పరలోకపు తండ్రిని మనం ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు. ఆయనను మనము హృదయపూర్వకంగా ప్రేమించమని దేవుడు కోరుతున్నాడు. అలా ప్రేమించాలని ఆయన కోరుతున్నాడు. మనం అలా ప్రేమిస్తేనే దేవునితో కూడా సహవాసం కలిగి ఉంటాము. మన పరిస్థితులన్నీ ఆయనకు చెప్పుకోగలుగుతాము. మనకున్న సమస్యలన్నీ ఆయనతో చెప్పుకోగలుగుతాము. మరి అబ్రహామును చూడండి. అబ్రహాము కూడా దేవునితో నడిచాడు. మరి అబ్రహాముకు దేవుడు చెప్పాడు, నన్ను నేను చెప్పినట్లుగా నువ్వు ఫలానా దేశానికి వెళ్ళాలి అని.
చెప్పగానే అసలు అప్పటికి దేవుడంటే ఎవరో కూడా ఆదాముకు తెలియదు. అయితే ఎప్పుడైతే దేవుడు పిలిచాడో, పిలిచిన వెంటనే అతడు దేవుడు, ఈ దేవుడు ఎవరో సజీవుడైన దేవుడు అని అర్థం చేసుకున్నాడు. కాబట్టే ఆ సజీవుడైన దేవునిని వెంబడించాడు. ఆయన ఎటు వెళ్ళమని చెప్తే అటు వెళ్ళాడు. ఆ విధంగా అతను వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, నా ఎదుట నిందారహితుడివై నడుచుకోమని చెప్పాడు. కాబట్టి అతడు కూడా ఆ విధంగా నిందారహితుడిగా జీవించడానికి ఇష్టపడ్డాడు. దేవుడు ఏం చెప్తే అది నమ్మాడు. దేవుడు నీకు సంతానం ఇస్తానంటే అలా వెయిట్ చేస్తూ ఉండిపోయాడు. అతడు అతడికి వృద్ధాప్యం వచ్చింది, తన భార్యకు కూడా వృద్ధాప్యం వచ్చింది. ఆ వృద్ధాప్యంలో ఇంకా ఆమె స్త్రీ యొక్క ధర్మాన్ని కూడా, స్త్రీ యొక్క ధర్మం కూడా ఆమెలో ఉడిగిపోయింది. అయినా కూడా అతడు నమ్మాడు, దేవుడు తనకు తప్పకుండా వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడని, వాగ్దానం నెరవేర్చడానికి ఆయన సమర్థుడని అతడు నమ్మాడు. కాబట్టే విశ్వాసంతో ఎదురు చూశాడు. తను ఎప్పుడు కూడా అనుమానించలేదు, సందేహించలేదు. అలాంటి విశ్వాసం కలిగిన అబ్రహాము ఆ విధంగా విశ్వసించాడు కనుకనే అతడు విశ్వాసులకు తండ్రి అయ్యాడు, మనందరికీ కూడా తండ్రి అయ్యాడు. మరి మనము ఆ అబ్రహాం యొక్క విశ్వాసంలాగా అలాంటి విశ్వాసాన్ని మనం కూడా కలిగి ఉన్నట్లయితే మనం కూడా దేవుని బిడ్డలుగా ఉంటాము. మరి మనం కూడా నీతిమంతులముగా తీర్చబడతాము. అబ్రహాము తన యొక్క విశ్వాసమును బట్టి నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. మరి మనం కూడా అలాంటి విశ్వాసం కలిగి ఉన్నట్లయితే నీతిమంతులముగా తీర్చబడతాము. ఎప్పుడు తీర్చబడతాము? మనము ప్రభువైన విశ్వాసంతో ప్రభువును అంగీకరిస్తేనే. విశ్వాసంతో ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడని, ఆయన మన కొరకు మరణించాడని, ఆయన తన మన యొక్క పాపములన్నింటినీ తొలగించాడు, క్షమించాడు, మన శాపములన్నీ కూడా శాపముల నుంచి మనల్ని విమోచించాడు అని మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో, విశ్వసిస్తామో, అప్పుడు మనము ఆయనను సొంత రక్షకునిగా కలిగి ఉంటాము. అలాంటి గొప్ప గొప్ప ధన్యత మనకు కలిగి ఉండాలని మనం ఎంతగానో కోరుకోవాలి. ఆదికాండము పదిహేడవ అధ్యాయంలో దేవుడు అబ్రహాంతో ఏం చెప్తున్నాడంటే, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని చెప్పాడు. అంటే దేవుని సన్నిధిలో, దేవుని ఎదుట అతడు నడవాలి. అదేవిధంగా మరి యాకోబు కూడా ఆ సం ఆ విషయాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు. అతడు మో యోసేపుతో మాట్లాడుతూ అంటున్నాడు, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు దేవుని ఎదుట నడుచుచుండిరి. ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు అంటున్నాడు. అంటే అతనికి తెలుసు వారు దేవుని ఎదుట నడుచుకుంటూ నడుస్తూ ఉన్నారు. అంటే మనము ఎవరెదుటైనా నడుస్తూ ఉన్నామంటే భయభక్తులతో ఉంటామంటే ముఖ్యంగా మన యొక్క అధికారుల ఎదుట ఉన్నప్పుడు మనము భయభక్తులతో ఉంటాం కదా. అదేవిధంగా వారు కూడా భయభక్తులతో దేవుని ఎదుట నడుచుకున్నారు. యాకోబు ఆ విషయాన్ని చెప్తూ ఉన్నాడు. ఈ నూతన నిబంధన కాలంలో మనము ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వారుగా జీవిస్తున్నాం కదా. మనము పాత నిబంధనలు లేమిక, మనము నూతన నిబంధనలో ఉన్నాము. మనకు మన కొరకు ప్రభువైన యేసుక్రీస్తు తన ప్రాణాన్ని ధారపోశాడు. మరి అలాంటి దేవుని ఎదుట మనం ఎలా నడుచుకోవాలని అపొస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, మీరు ఆత్మానుసారంగా నడుచుకోమని చెప్తున్నాడు. మనము ఆత్మానుసారంగా నడుచుకోమని చెప్తున్నాడు. ఎప్పుడైతే మనం ఆత్మానుసారంగా నడుచుకుంటామో అప్పుడు మనము శరీరేచ్ఛను నెరవేర్చము. కాబట్టి మనము చక్కటి మార్గంలో నడుచుకుంటాము. ఆత్మానుసారంగా ఉన్నప్పుడు మనం ఆత్మ ఫలమును ఫలించేవారుగా ఉంటాము, దేవునికి ఇష్టలైన వారుగా ఉంటాము. మనము ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించామో అప్పుడే మనము దేవుని బిడ్డలం అయ్యాం కదా. కాబట్టి ఇశ్రాయేలీయులను దేవుడు ఏ విధంగా ప్రేమిస్తున్నాడో అదే విధంగా దేవుడు మనల్ని కూడా ప్రేమిస్తున్నాడు. మరి మనము దేవుడు చెప్పిన ప్రకారం, అంటే మన పితరులు మన పితరులు వాళ్ళే కదా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీరంతా కూడా మన పితరులే. మరి హనోకు కూడా మన పితరుడే. హనోకు ఏ విధంగా నడుచుకున్నాడో ఆ విధంగానే మరి అబ్రహాము, ఇస్సాకులు నడుచుకున్నారు. మరి అదే విధంగానే మనం కూడా ఇప్పుడు ఎదా ఎలా నడుచుకోవాలని మరి పౌలు చెప్పాడు, ఆ విధంగా ఆత్మానుసారంగా నడుచుకుంటూ మరి మనము సరైనటువంటి జీవితం జీవించాలంటే మనము మన మన జీవితాలని దేవునికి అప్పగించుకోవాలి. ఎప్పుడైతే మనం జీవితాన్ని మన జీవితాన్ని అప్పగించుకుంటామో మనము దేవునికి ఇష్టమైనటువంటి రీతిగా మనం జీవిస్తూ దేవుని దేవుని చిత్తానుసారంగా మనము ఉండగలుగుతాము. ఆ విధమైనటువంటి జీవితం జీవించాలి. ఆ విధంగా ఆత్మ ఫలము ఫలించాలని దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. మనం అలా జీవిస్తూ దేవునికి ఇష్టమైనటువంటి రీతిగా ఉంటూ మనం కూడా దేవునితో నడుద్దాం. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయనతో సహవాసం కలిగి ఉండడం అనేది ఎంతో గొప్ప ధన్యత. ఆ యొక్క గొప్ప ధన్యతను కూడా ధన్యతను మనం కూడా పొందుకుందాం. దేవుడి కృపావార్తను దీవించును గాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి దేవ, హనోకు నీతో నడిచాడు తండ్రి, మూడు వందల ఏండ్లు నడిచాడు మా ప్రభా.
ఎంత గొప్ప ధన్యత తండ్రి, నీకు వందనములు. మా తండ్రి, అలాంటి జీవితం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మేమెల్లప్పుడూ నిన్ను ఇష్టపూర్వకంగా నడుచుకునేలాగా, నీ చిత్తానుసారంగా జీవించేలాగా మాకు సహాయం చేయండి. మా దేవా ప్రభా, ఎప్పుడైతే మేము విశ్వాసంతో నిన్ను అంగీకరిస్తామో అప్పుడే మేము మా జీవితాలను నీకు సమర్పించుకుంటే మేము ఆ విధంగా నీతో నడవగలం తండ్రి. మా తండ్రి, మా జీవితాలను మీరు మలచే దేవుడు, సరి అయినటువంటి రీతిలో మలిచే దేవుడు, మమ్మల్ని నడిపించే దేవుడు, మమ్మలను కాపాడే దేవుడు. ప్రభా, నీ యొక్క గొప్ప సన్నిధానంలో మేము నిందారహితులంగా ఆత్మపూర్ణులుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి విధానాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఆ ప్రేమను గ్రహించి మేము కూడా తిరుగా నిన్ను ప్రేమించేలాగా సహాయం చేయండి తండ్రి. అవును ప్రభా, నీవు మమ్మల్ని ముందుగా ప్రేమించావు కాబట్టే మా కొరకు నీ కుమారుని అర్పించావు. ప్రభా, మేము అదేవిధంగా తండ్రి నీవు ప్రేమించావు గనుక మేము కూడా నిన్ను ప్రేమించాలి. ఆ విధమైనటువంటి ప్రేమ కలిగిన వారమే మా పూర్ణ హృదయంతో నిన్ను అంగీకరించి అనుసరించి జీవితం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి తండ్రి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రత అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మమ్మను నీకు మహిమకరంగా జీవించేలాగా చేయండి. మా తండ్రి దేవా, విద్యార్థులను దీవించి చక్కగా చదువుకోవడానికి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మా జీవితాలు మేము నీకు సమర్పించుకొని సరైనటువంటి రీతిలో జీవించ రీతిలో జీవించడానికి సహాయం చేయమని తండ్రి, నీ సన్నిధి ఎల్లప్పుడూ మాతో ఉంచమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.